రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు ప్రసాద్ అగ్రికల్చర్. ఫ్రెండ్స్, నేనైతే నారు పోసి అయితే 20 రోజుల సమయం అయితే అవుతుందన్నమాట. అయితే నారుకు మనకు తెగులు మందు అలాగే పురుగు మందు, ప్రజెంట్ మనకు చలికాలం కాబట్టి మనకు వరిలో అయితే జింకు లోపం కూడా కనిపిస్తుంది అనమాట. జింకు లోపానికి మనం ముందస్తుగా స్ప్రే చేయకపోతే మనకు ప్రధాన పొలంపై కూడా ప్రభావం చూపడానికి అయితే అవకాశం ఉంటుంది. ప్రధానంగా అయితే మనం ఫస్ట్ నార్మడిలోనైతే ఈ జింకు లోపాన్ని నియంత్రణ చేస్తే మనకు తర్వాతకి ఒకవేళ ప్రధాన పొలంలో వచ్చినా కానీ మనం పైపాటుగా చల్లినా ఒకవేళ మళ్ళీ స్ప్రే రూపంలో వచ్చినా కానీ మనకైతే ఎలాంటి కొద్దిగా సమస్య అయితే ఉండదన్నమాట. ముందస్తుగా నారుకైతే మనం ఎట్లా అయినా మనం స్ప్రే చేసుకుంటే మంచిగా ఉంటుందన్న ఉద్దేశంతో నేనైతే ఈరోజు అయితే నేను మా ఫీల్డ్లోకి అయితే రావడం అయితే జరిగిందనమాట. తెగులు మందుగా నేనైతే బేర్వాళ్ళ నేటివ్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. నేటివ్ వచ్చేసి మనకు వేరుకులు ఉన్న పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అగ్గి తెగులకి అయితే మంచిగా పనిచేస్తుంది. నెక్స్ట్ కాండం కుళ్ళు ఉన్నా కూడా మనకైతే మంచిగా పనిచేస్తుంది అనమాట. ఒక పంపుకి అయితే 10 గ్రాముల చొప్పున మనం వాడుకుంటే నేటివ్ అయితే సరిపోతుంది అనమాట. ఇది మనకు అన్ని విధాలుగా మంచి తెగులు మందు అని చెప్పవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నేను చలామీన్ జింకు తీసుకొచ్చిన. మనకు దీంట్లో కూడా మనకు జింకు న్యూట్రియంట్స్ అయితే ఉండడం జరుగుతుంది. నార్మల్లో జింకు లోపం ఉన్నట్లయితే మేజర్గా మనం ఎక్కువ శాతం అయితే దీన్ని మనకు చలామీన్ జింక్నే ఉపయోగించడం అయితే జరుగుతుంది. ఒక పంపుకు 20 గ్రామ్స్ చొప్పున, అంటే దాదాపుగా నేనైతే 2 పంపుల నుంచి 3 పంపులు అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. 2 పంపులు అయితే సరిపోతుంది మనకు. అందుకని నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ కరీనా తీసుకురావడం జరిగింది. పియా వాళ్ళది కరీనా. నేను ప్రధాన పొలానికి స్ప్రే చేసినప్పుడు మిగిలినటువంటి మందు అనమాట. ఇది ప్రొపైనపాస్ 50% ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. మనం దీని ఒక పంపుకు మోతాదు చూసుకున్నట్లయితే 30 to మనకు 40 ml కూడా వేసుకోవచ్చు. అంటే మనకు 40 ml వేస్తే సరిపోతుంది. ఇది మళ్ళీ ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే మనకు ఏమన్నా ప్రభావం కూడా, ఎందుకంటే నారు కాబట్టి మనకు అందులో చలి ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి డోస్ ఎక్కువ పోసుకుంటే మనకు ఇబ్బంది అవుతుంది అనమాట. న్యూట్రియంట్స్ కానీ ఈ తెగులు మందు కానీ కొంచెం ఎక్కువైనా ఏం లేదు, ఎందుకంటే అవి సాఫ్ట్ మందులు, ఇవి కూడా సాఫ్ట్ మందే. కాకపోతే ఏంటంటే మనం 3 మిక్సింగ్లో మనం మందులు స్ప్రే చేస్తున్నాం కాబట్టి డోస్ ఎక్కువ కాకుండా మనకు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం ప్రజెంట్ మనం ఇప్పుడే డోస్ ఎక్కువ ఉపయోగించుకుంటే ప్రధాన పొలం కూడా డోస్ ఎక్కువగానే స్ప్రే చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని మనం అయితే డోస్ ఎక్కువ పోకుండా ఎంత మోతాదులో స్ప్రే చేయాలో అంతే స్ప్రే చేసుకుంటే మనకైతే మంచి రిజల్ట్స్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇవి నేనైతే ప్రధానంగా నార్మడికి అయితే ఈ మనకు బేర్ వాళ్ళది నేటివ్, నెక్స్ట్ వచ్చేసి కరీనా, నెక్స్ట్ ఎరీస్ వాళ్ళది చలామీన్ జింకు, ఈ 3 కలిపి నేనైతే స్ప్రే చేస్తున్నాను అనమాట. మీరు కూడా నారుకు ఎలాంటి తెగులు మందులు స్ప్రే చేస్తున్నారు దాని గురించి నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ ప్రజెంట్ అయితే మనకైతే చలి వాతావరణం ఉంది, నార్లు కూడా అంత అయితే ఎదగడం అయితే లేదనమాట. నార్లు ఎదుగుదల అనేది తక్కువ ఉంది. ఎట్లా ఉన్నా మనం ఒకసారి స్ప్రే చేస్తే మాత్రం నారు కూడా కొంచెం పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది కూడా రీజన్ అనమాట. అంటే నార్లు పెరగకపోవడానికి మనం స్ప్రే చేస్తే ఏదన్నా ఒకటి స్ప్రే చేస్తే కూడా మంచిగా పెరుగుతాయి అనమాట నార్లు. ఫ్రెండ్స్, ఇది మనం నేనైతే నారుకు చేస్తున్నటువంటి మందులైతే సమాచారం అయితే ఇదనమాట.